హలో అందరికీ, నేను మీ భవ్య. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటక్కో ఉల్లిగడ్డలు కట్ చేస్తున్నావు అని చూస్తున్నావా? ఏం లేదండి, అదే సండే వ్లాగ్ కదా, ఇంకా ఏదైనా నాన్ వెజ్ ఉండాల్సిందే కదా పక్కా ఇంట్లో. సండే అంటే ముక్కలేంది ముద్ద దిగదాయే మనకి. ఇంకా అందుకోసం అనేసి అమ్మమ్మ ఇంకా నాటుకోడి పులుసు పెడతానంటే ఇంకా నేను ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నా. అది సబ్స్క్రైబర్ మోస్ట్ రిక్వెస్టెడ్ video అని చెప్పొచ్చు. ఒక సబ్స్క్రైబర్ అయితే ఎప్పుడో పెట్టారు నాటుకోడి రెసిపీ చేయండి అని, అందుకని నేను ఈరోజు చేయలేదు, ఇప్పుడు కుదిరింది పెడుతున్నాను అనమాట. ఎక్కడ హైదరాబాద్లో అంత ఫ్రెష్గా ఎక్కడ ఉంటాయి, విలేజ్లోకి వస్తేనే కదా అలాంటివి దొరికేది. అందుకనేసి నేను ఇంకా ఇప్పుడు చేస్తున్నాను video. ఓన్లీ సబ్స్క్రైబర్ కోసం మాత్రమే ఈ వీడియో పెడుతున్నాను. అందుకనేసి ఆ సబ్స్క్రైబర్కి చెప్తున్నాను అనమాట. వీడియో చేస్తే ఇన్ని రోజులకు చాలా రోజులైందనమాట చేసి, ఇంకా హైదరాబాద్లో మంచిగా ఉండవు అనేసి ఇంకా నేను చేయలేదన్నమాట. ఓకే చేస్తాను అని అయితే రీప్లై ఇచ్చాను, అందుకని ఇప్పుడు చేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ అయితే అమ్మమ్మ మ్యారినేట్ చేస్తుంది అనమాట. తాతయ్య అయితే నాటుకోడి కోసి పక్కన పెట్టేశాడు. ఇంకా అమ్మమ్మ అయితే మ్యారినేట్ చేస్తుంది, అమ్మమ్మ స్టైల్లో చేస్తుంది అనమాట. జస్ట్ నన్ను ఆనియన్స్ కట్ చేయమ్మా అంటే నేను ఆనియన్స్ కట్ చేసుకుంటూ కూర్చున్నాను. మా పిల్లలు ఎవరు లేరు, తమ్ముళ్ళకి ఇట్లా వీడియో తీయడానికి, అందుకనేసి ఇంకా నేను నా ఓన్గా ఫోన్ పక్కకు పెట్టుకొని అయితే వీడియో తీసుకుంటున్నాను. నేనైతే ఇక్కడైతే రైట్ హ్యాండ్తోనే కట్ చేస్తున్నాను, వీడియో ఆపోజిట్లో ఉంది కాబట్టి నేను లెఫ్ట్ హ్యాండ్
కనపడుతుంది.
ఇప్పుడైతే ఇంకా స్టవ్ మీద అయితే ఒక గిన్నె పెట్టుకుందాం అమ్మమ్మ, కర్రీ చేయడానికి గిన్నె పెట్టుకొని అందులోకి నాటుకోడి పులుసు కదా, ఇది మన చికెన్ కాదు కాబట్టి నాటుకోడి పులుసుకి ఆయిల్ ఎక్కువే పడుతుంది, మటన్కి పట్టినంత ఆయిల్ పడుతుంది. ఆయిల్
నాకు
చూడండి అమ్మమ్మ అయితే నాటుకోడిని అయితే ఇట్లా మ్యారినేట్ చేసి పెట్టుకుంది. ఆనియన్స్ కూడా నేను కట్ చేసి పక్కన పెట్టేసాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక అందులో కొంచెము పోపు దినుసులు వేస్తుంది అనమాట. అంటే మనము కొందరైతే డైరెక్ట్ ఆనియన్స్ అవి వేస్తారు అన్న సైడు, ఇంకా మా సైడ్ అయితే డైరెక్ట్ పచ్చిమిర్చి అట్లా వేసి ఆనియన్స్ వేస్తాము. ఇప్పుడైతే అమ్మమ్మ కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్స్ అండ్ జీలకర్ర ఆవాలు అన్నీ వేసి ఇలా కలుపుకుంటుంది అనమాట. గిన్నెలో చేస్తేనే టేస్ట్ బాగుంటుందంట, మనం ప్యాన్స్లో అట్లా వేసుకుంటాం కదా, ఇదైతే గిన్నెలో చేస్తేనే టేస్ట్ బాగుంటుందని అమ్మమ్మ అయితే గిన్నెనే పెట్టేసింది. ఇంకా కలుపుతుంది చూడండి, అంత మాడిపోతుందని నార్మల్గా సిమ్లో పెట్టి అయితే కలుపుతుంది. ఎంతైనా నాటుకోడి పులుసు అది వేరే లెవెల్ ఉంటుంది అనమాట. కొంచెం కరివేపాకు వేసింది అనమాట. కరివేపాకు వేసి ఒక 1-1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసింది. ఎందుకంటే ఆల్రెడీ చికెన్లో కలిపిందంట అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక్కడ ఏం గరం మసాలా వేసింది అనమాట. అన్ని మసాలాలు మిక్స్ చేసి వీళ్ళు ఇప్పుడే దీనిలో అయితే ఇప్పుడే వేసుకుంటారంట. అందుకనేసి ఆల్రెడీ అమ్మమ్మ కారం అన్నీ కలిపి పెట్టిందంటే ఇంకేం వేయనవసరం లేదమ్మా, అన్నీ కలిపి పెట్టినానైతే చెప్పింది. ఇంకేం పట్టవు, సాల్ట్ అన్నీ కలిపేసి పెట్టింది. పెట్టి మనమైతే స్పూన్తో కలుపుకుంటాము. అమ్మమ్మ చూడండి ఇలా అయితే కలుపుతుంది. ఎంతైనా పెద్దవాళ్ళు చేస్తే అది వేరే టేస్ట్ కదండి. ఇంకా ఇలా అయితే కలిపితే అంతా ముక్కలంతా గలీజ్ అయిపోతాయని అలా కలిపేసి ఇంకా చూడండి నేను పెడతా మూత చూపించాను, అమ్మమ్మ చెప్పింది అనమాట. ఇంకా చూడండి చూపిస్తుంది, మూత క్యాప్ అయితే పెట్టేసింది. చూడండి వాటర్ అయితే ఒక 10 మినిట్స్కి అయితే ఇలా వాటర్ అయితే ఊరుతాయి అన్నమాట చికెన్లో నుంచి. చూడండి నాటుకోడి అంటే ముక్కలు పీసెస్ లాగా మెత్తగా ఉండవు అనమాట, మొత్తం బొక్కలు బొక్కలు ఉంటుంది. ఇంకా అది మగ్గినాక కొంచెం వాటర్ అయితే పోసింది. పులుసు కదా, దీనిలో పులుసు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇలా వాటర్ పోసి ఒకసారి అయితే కలుపుకుంది అనమాట. మళ్ళీ చూడండి అన్నీ వేసేసింది అనమాట. ఇంకేం వేయనవసరం లేదు, జస్ట్ అమ్మమ్మ టేస్ట్ అయితే చూస్తుంది, అన్నీ సరిపోయినాయి అంటే అన్నీ సరిపోయినాయి అమ్మ ఇంకేం లేదు అని చెప్పింది. ఇంకా చూడండి ఎట్లా ఉడుకుతుందో నాటుకోడి పులుసు, ఇట్లా కుత్త కుత్తలా ఉడుకుతుంది అనమాట. ఇంకా అంత ముక్కకి ఇట్లా అంత ఉడికిపోయింది, నేను చూసానమ్మా అన్నది. అంతే, ఇంకా సర్వ్ చేసుకుంటే జొన్న రొట్టెలకైనా కర్రీస్లోకైనా సూపర్గా ఉంటుంది. Please subscribe my channel friends. Bye bye. Next వీడియోకు మేము ముందుకు వస్తాను.